మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే డాక్టర్ వి వెంకటస్వామి తన నివాసంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ భారతదేశంలో క్రికెట్ అభివృద్ధికి దివంగత కాకా వెంకటస్వామి విశేష కృషి చేశారని అన్నారు. అలాగే పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా క్రికెట్ కప్ గవర్నమెంట్ నిర్వహించినట్లు తెలిపారు. హెచ్సిఎల్ ఆధ్వర్యంలో ఉమ్మడి రాష్ట్రంలో పది జిల్లాల్లో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తామని చెప్పారు. దీనివల్ల రూరల్ క్రికెట్స్ బయటకు వచ్చారన్నారు. కాకా వెంకటస్వామి క్రికెట్ కంపెనీ పెద్దపల్లి టోర్నమెంట్ వ్యాప్తంగా నిర్వహిస్తామని తెలిపారు.
ఉంటుంది. తర్వాత వాళ్ళు ఆ మ్యాట్లలో ఆడుకోవచ్చు. అంటే ఒక మంచి ఫౌండేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనమాట క్రికెటర్స్కి రూరల్ ఏరియాస్లో ఆడుకోవటానికి. ఈ ఫౌండేషన్ తరఫున ఈ క్రికెట్ మ్యాచ్ పెట్టి విజయవంతం చేసిన తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఈ ఎవ్రీ ఇయర్ ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయబోతుంది. మా నియోజకవర్గంలోనే, నా నియోజకవర్గంలో చెన్నూరులో అన్ని మండలాల్లో, వినోద్ గారు కూడా సెపరేట్గా అనౌన్స్ చేస్తారు, అన్ని మండలాల్లో ఒక క్రికెట్ గ్రౌండ్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేసి చేపిస్తాను నేను.
చేయాలి, గవర్నమెంట్ నుంచి శాంక్షన్ రావాలి, తర్వాత క్రికెట్ అసోసియేషన్ తరఫు నుంచి టేకప్ చేయాలి, వాళ్ళు క్లారిటీ ఇవ్వాలి, బీసీసీఐ వాళ్ళు అప్రూవ్ చేయాలి. ఇది ఒక ప్రొసీజర్ ఉంటుంది. కానీ వీళ్ళు సడన్లీ టేకప్ ఒక రెస్పాన్సిబిలిటీ కింద ఇప్పుడు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఒక క్రికెట్ గ్రౌండ్ కంపల్సరీగా ఉండాలి అని దాని గురించి కూడా ముఖ్యమంత్రి గారితో కూడా నేను మాట్లాడతాను. ఆయన కూడా ఇప్పించే కార్యక్రమాన్ని ఆయనతో కూడా శాంక్షన్ చేయించి మనకున్న తెలంగాణలో కాన్స్టిట్యున్సీస్లో ఎవరెవరు ఉన్నారో ప్రతి ఒక్క దానికి ఒక టీం ఫామ్ కావాలి, ఒక కమిటీ ఫామ్ కావాలి. నేను కాన్స్టిట్యున్సీలో సంబంధించిన క్రికెట్కి సంబంధించిన సోదరులు వాళ్ళు చేసుకొని మేము ఈ గ్రౌండ్ ఐడెంటిఫై చేసి గ్రౌండ్ మెయింటెనెన్స్ అంటే కూడా it's not an easy job. చెప్పుడు అరే క్రికెట్ గ్రౌండ్ ఉన్నదని, కానీ దాన్ని పిచ్ చేసుడు, ఇది చేసిన తర్వాత దానికి ఉన్న హోంవర్క్ చాలా అంటే చాలా ఉంటుంది. జనాలు గిట్ట ఇంట్రెస్ట్ చూపిస్తే చాలా పెద్ద ఎత్తున అవకాశాలు దొరుకుతాయి. హండ్రెడ్ పర్సెంట్ ఉన్న తెలంగాణలో అన్ని గ్రౌండ్స్లలో ఏడ మాకు ఆపర్చునిటీ ఉంటుందో అది చేయనీకి కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి బెల్లంపల్లి చెన్నూరు అయితే మా ఇంటి కాన్స్టిట్యున్సీలో అయినా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ చేసే బాధ్యత కింద మేము టేకప్ చేస్తాము. Will work out our opportunity to.
విన్నర్స్కి అయితే వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసినందుకు కొంచెం క్యాష్ మనీ, విన్నర్స్కి కూడా క్యాష్ మనీ ఇప్పుడే వినోద్ గారు. Okay, thank you.
టోర్నమెంట్కి prize money three lakhs declare చేస్తున్నాము. రన్నర్ అప్కి టూ ల్యాక్స్ డిక్లేర్ చేస్తున్నాము. ఇంకా పార్టిసిపెంట్స్ అందరూ కాన్స్టిట్యున్సీ వైజ్ మా తమ్ముడు దాని గురించి స్పాన్సర్ చేస్తాడు. ఇండియన్ టీంలు కావాలి అని ఆయన ఉన్న ఎక్స్పీరియన్స్తో చెప్పిండు. ఆయనంత పెద్ద ప్లేయర్ వరల్డ్ ఇప్పటిదాకా పుట్టలే. నాకు ఆయనతో పర్సనల్ సంబంధం ఉంది. ఎందుకంటే ఆయన మాట్లాడే పద్ధతి, ఆయన మాట ఆడిన రోజులు గిట్ట గుర్తు చేసుకుంటే ఆయనంత పెద్ద క్రికెటర్ ఇప్పటిదాకా వరల్డ్లో ఎవడు పుట్టలేదు నా దృష్టిలో. ఎందుకంటే నైన్టీన్ ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్లో ఆడినప్పుడు హెల్మెట్లు లేవు, గార్డులు లేవు, ఏం సపోర్టింగ్ సిస్టమ్ లేదు. ఆయన ఆడినప్పుడు నూట అరవై కిలోమీటర్ల స్పీడ్లో ఉన్న బాల్ని ఆయన వితౌట్ హెల్మెట్ ఆడిన ఘనత ఆయనంత పెద్ద క్రికెటర్ ఎవరు పుట్టలేదు. ఇవాళ కోహ్లీ, తెండూల్కర్ అందరూ ఆడుతున్నారు, వాళ్ళు కూడా ఆడుతున్నారు, కానీ ఈయన లెవెల్లో ఆ స్పీడ్కు తగ్గట్టు రాలే. కానీ నేను కంపారిజన్ చేస్తలేను. అల్టిమేట్గా క్రికెట్ గెలిచింది. ఆ ప్రోత్సాహంతో మా కుటుంబానికి ఇచ్చిన ఆ సపోర్ట్తో ఉన్న పెద్దపల్లికి మేము అందరినీ క్రికెటర్స్ని ఎంకరేజ్ చేయడానికి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము. ఈ టోర్నమెంట్ని గ్రాండ్ సక్సెస్ చేయడానికే ప్రతి ఒక్క యువకులకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు అందరూ కోఆపరేట్ చేయండి. క్రికెట్ ఆడడం అంటే అంత ఆషామాషి కాదు, చాలా స్టామినా కావాలి, బాడీ బిల్డింగ్ కావాలి, కాన్సన్ట్రేషన్ కావాలి, బాల్ ప్లేయింగ్ అనేది చాలా పెద్ద ఎత్తున ఉంటుంది.
మా కాక మీద ఒక టోర్నమెంట్,
తాతను కాక.
తాత మా తాత వెంకటస్వామి గారి పేరు మీద ఒక టోర్నమెంట్ పెట్టడం జరుగుతుంది. పెద్దపల్లి నియోజకవర్గ ప్రతి యువతలకు ఇది ఆహ్వానం కూడా. గ్లేజ్ బాల్ టోర్నమెంట్ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తే యువతలు, ఇప్పుడే వినోద్ గారు చెప్పినట్టు యువతలకి చాలా టీమ్ స్పిరిట్ అనేది పెరుగుతుంది. జీవితంలో విన్నింగ్ లూజింగ్ అనేది ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అని చెప్పేది అందరికీ తెలుస్తుంది. జీవితంలో ఎదగాలంటే స్పోర్ట్స్ అనేది ఖచ్చితంగా మన చైల్డ్హుడ్, మన యువతలో ఒక భాగం అయి ఉండాలి. ఆ ఆలోచనతోటి క్రికెట్తో ఉన్న అనుబంధం మా పెద్దనాన్న వినోద్ గారు, మా నాన్న వివేక్ గారు, నేను అందరము క్రికెట్ ఎంతూసియాస్ట్. మా స్కూల్లో కూడా క్రికెట్ ఆడడం జరిగింది. స్కూల్ టీంలో కూడా క్రికెట్ ఆడినాము. అయితే ఈ టోర్నమెంటు డీటెయిల్స్ చెప్పాలంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో మండల్ వైజు ఒక్కో మండల్ వర్సెస్ ఇంకో మండల్ మ్యాచెస్ పెట్టాము. అది సుమారు ఒక ముప్పై ఐదు మ్యాచెస్ ఉంటాయి. దాంట్లో క్వాలిఫై అది round robin league type matches ఉంటాయి. అవి క్వాలిఫై అయిన వాళ్ళు కాన్స్టిట్యున్సీ వర్సెస్ కాన్స్టిట్యున్సీ ఆడడం జరుగుతుంది. అక్కడ ఒక ఇరవై ఒకటి ఇరవై ఒక మ్యాచ్లు జరుగుతాయి. దాంట్లో విన్నర్కి ఒక ప్రైజ్ అమౌంట్ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. కాకా పేరు మీద పెట్టిన ఈ టోర్నమెంటు స్పోర్ట్స్ అనేది కేవలం స్పోర్ట్స్ అనేది కేవలం గేమే కాదు, లైఫ్లో లెర్నింగ్ లెసన్ కూడా ఉంటుందని చెప్పి చాలామంది యువతలకు ఎంకరేజ్ చేద్దామని చెప్పి ఈ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. మీరందరూ ఈ టోర్నమెంట్లో పాల్గొని ఒక మంచి సక్సెస్ చేసి.